పేరు నీ పేరు ఏం పేరు?
నా పేరు జకరే జకరే జకరే.
ఏ ఊరిది?
ఈ ఊరే గుడిపాడు, గవర్నమెంట్ పని చేస్తా.
ఏ ఊరేనా? ఏం పని చేస్తావా నువ్వు? గౌడ పని చేస్తావా? ఇప్పుడు మీకు ఎలక్షన్లు వచ్చినాయి కదా, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి. ఏంటిది, పువ్వు గుర్తులు, కారు గుర్తులు, తర్వాత చేయి గుర్తులు వస్తున్నారు.
వస్తున్నారు.
ఇప్పుడు ఇటు kcr పెట్టినటువంటి RS PRAVEEN KUMAR సారును, తర్వాత మల్లు రవి, తర్వాత భరత్ ఇట్లా పోటీకి వస్తారు. మీరు ఎవరు వస్తే బాగుంటుంది అని అనుకుంటున్నారు?
నాకు నేను kcr వస్తే బాగుంటుంది అనుకుంటా.
ఎందుకు kcr గెలవాలని మీరు కోరుకుంటున్నారు?
అట్లనా ఆయన ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలని మేము అన్ని అనుమతిస్తున్నాం. ఏమి ఇప్పుడు మాకు పోకుండా చేస్తారు, ఈ తెలంగాణ ఉండకూడదని వాడు reveth Reddy అంటున్నాడు. తెలంగాణ ఎట్లా పోతుంది ఫోన్కి రేపు జంగని అతను
మరి ఒకవేళ వాళ్ళు డబ్బులు ఇచ్చి, అన్ని పార్టీలు డబ్బులు ఇస్తారు, ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఎక్కువ డబ్బులు ఇచ్చి మిమ్మలను మరి అంటే ఇస్తారు. మరి అలాంటప్పుడు ఎవరు ఎక్కువ డబ్బులు ఇస్తే వారికి ఓటు వేయరని గ్యారంటీ ఏంది?
డబ్బులే కాడికి డబ్బులే ఎన్నాళ్ళు నీకు డబ్బులు లక్ష ఇచ్చినా ఉండవు. ఆ పథకాలు అయితే పోవు, పోతావు కదా మాకు. కాబట్టి kcr మాకు ఆయన లేకుంటే ప్రపంచం బాగా కాదు. ఎందుకంటే ఎన్ని అబద్ధాలు చెప్పలేదు. డిసెంబర్ తొమ్మిదో తారీఖున అన్ని అమలు చేస్తాను అది బాయ, తర్వాత వంద రోజులకైనా అది బాయ, మళ్ళీ ఇప్పుడు నవంబర్ ఆగస్టు నువ్వు కూడా నువ్వు కూడా
ముసలోడా కట్టుకునికే లేదు.
ఇప్పుడు వాస్తవంగా ఇప్పుడు ఇప్పుడు ఓడిపోయింది టీఆర్ఎస్ పార్టీ, ఓడిపోయింది, ప్రభుత్వం లేదు.
ఓడిపోయింది. లేదు.
మరి ఇప్పుడు RS PRAVEEN KUMAR సార్ ఇక్కడ నిలబడ్డాడు. మరి ఆయన ఆయన గెలిచి ఏం చేస్తారని ఇప్పుడు మీరు అటు ఓటేద్దాం అనుకుంటాను?
kcr ఎక్కువ అంటే అక్కడ పని చేస్తున్నాడు, మా నమ్మకం ఉంది అంతే. ఇంకా ఎవరు కూడా నమ్మకం ఉంది అంతే.
నమ్మకం.
ఇంకా
ఓకే, ఎవరు ఎన్ని డబ్బులు ఇచ్చినా
ఎవరైనా డబ్బులు ఇచ్చినా పోయేది లేదు.
ఓకేనా? ఓకేనా? ఓకే ఓకే. మరి నీ పేరేం పేరు అన్న?
నా పేరు జకరా.
ఓకే నమస్తేనే.
నమస్తే.
అది ఏ ఊరిది
యాపదిన్నే యాపదిన్నే
అన్నా? యాభై మండలు.
మండలం
మీ ఊరే ఊరు అన్న?
యాపదిన్నే మాది
మీ మీ పేరు?
లూథరు.
లూథర్. ఇప్పుడు నాగర్ కర్నూలులో ఇప్పుడు నలుగురు పోటీ చేస్తారు. ఒకటేమో ఆర్ఎస్పి ప్రవీణ్ కుమార్ సారు, భరత్ అని BJP నుంచి, RS PRAVEEN KUMAR BRS నుంచి వెళ్ళి, కాంగ్రెస్ నుంచి మల్లు రవి, తర్వాత జోసఫ్ ఏనుగు గుర్తు పైన పోటీ చేస్తున్నారు. మరి ఇక్కడ ఎవరు వస్తారని మీరు భావిస్తున్నారు?
మాకు ప్రవీణ్ సార్ అంతే, ప్రవీణ్ కుమార్.
ప్రవీణ్ కుమార్ సార్. ఎందుకు మీరు ప్రవీణ్ కుమార్ సార్ ఓటేయాలనుకుంటారు?
ఏం మా కాశీలోనే మేము వేస్తామండి.
అవునా? ఎందుకు మల్లు రవి కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తాడు కదా?
ఇంతవరకు ఏం చేయలేదు. ఇంకా కొత్త ప్రభుత్వం వచ్చి ఏం చేసా?
ఆహా, అచ్చా. మరి BJP ఉంది కదా, BJP వాళ్ళు వస్తున్నారు.
మా BJP వేయం.
BJP అంటే ఇప్పుడు RS PRAVEEN KUMAR గారు గెలుస్తారంటారా?
గెలుస్తారు గెలుస్తారు, మేము వేయాలనుకున్నా వేస్తాం అంతే.
మీరైతే చేస్తారంటున్నారు. ఓకే అన్న.